హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. telangana లో bc reservations forty two percent స్థానిక ఎన్నికల్లో దీని మీద పెద్ద దుమారమే రేగుతుంది. హైకోర్టు స్టే ఇవ్వటం, ఇప్పుడు ముఖ్యమంత్రి revanth reddy ఢిల్లీలో supreme court కు వెళ్తానంటాం. సో ఇవన్నీ గందరగోళం అవుతుంది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ నలభై రెండు శాతానికి పెంచుతూ జారీ చేసిన జీవోపై telangana హైకోర్టు ఇచ్చిన స్టేను రాష్ట్ర ప్రభుత్వం supreme court లో సవాల్ చేసింది. ఈ అంశంపై హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు నిలిపివేయాలని కోరుతూ నిన్న అర్ధరాత్రి అర్ధరాత్రి అత్యున్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేసింది. పెంచిన రిజర్వేషన్లతోనే ఎన్నికలకు వెళ్లాలని ముఖ్యమంత్రి revanth reddy సర్కార్ కృతనిశ్చయంతో ఉండడంతో ఈ వ్యవహారం ఢిల్లీకి చేరింది. కృతనిశ్చయంగా ఉన్నాడట ఆయన, ఈ రిజర్వేషన్స్ ఎలాగైనా సరే పెంచిన రిజర్వేషన్లతోనే వెళ్ళాలని. సో గత కొన్ని రోజులుగా ఈ అంశంపై ప్రభుత్వం తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తుంది. cm revanth reddy, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొన్నం ప్రభాకర్, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తదితరులు supreme court సీనియర్ న్యాయవాదులు అభిషేక్ మను సింఘ్వి, రవి వర్మలతో జూమ్ ద్వారా సుదీర్ఘంగా చర్చలు జరిపారు. హైకోర్టు ఏ కారణాలతో స్టే విధించింది, supreme court లో ఎలాంటి వాదనలు వినిపిస్తే అనుకూల ఫలితం వస్తుందనే దానిపై లోతుగా మంతనాలు చేశారు. సో న్యాయ నిపుణుల సలహాలతో తుది పిటిషన్ సిద్ధం చేసి సో దాఖలు చేశారు. ఈ పిటిషన్ ఇవాళ మంగళవారం కదా, బుధ గురు రెండు రోజుల తర్వాత గురువారం కానీ శుక్రవారం కానీ విచారణకు వచ్చే అవకాశం ఉందట. సో తమ వాదనలు పూర్తిగా వినకుండానే హైకోర్టు ఏకపక్షంగా జీవో నైన్పై స్టే విధించిందని ప్రభుత్వం తన పిటిషన్లో ప్రధానంగా పేర్కొన్నట్లు సమాచారం. రాష్ట్రంలో బీసీ జనాభా యాభై ఆరు శాతానికి పైగా ఉందని కులగణన సర్వేలో తేలింది. ప్రత్యేక కమిషన్ నివేదిక జనాభా నిష్పత్తి ఆధారంగానే వారికి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించాం. ఈ వాస్తవాలను పరిగణలోకి తీసుకోకుండా హైకోర్టు స్టే ఇవ్వటం బాధాకరం. supreme court లో మాకు న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నామని మహేష్ కుమార్ గౌడ్ ఈ సందర్భంగా తెలియజేయడం జరిగింది. మంచిదే సార్, మీ మీరు చేస్తున్న ప్రయత్నానికి. కానీ మేధావులు చెప్తున్నట్లుగా ఇది కష్టం, ఎందుకంటే కోర్టు కూడా ఒప్పుకోదు అన్నట్టుగా యాభై శాతానికి దాటిపోతుంది. ఇది ఇది అమలు అవ్వాలంటే రాజ్యాంగ సవరణ జరగాలి, లేదా పార్లమెంట్లో ఒక బిల్లు పాస్ అవ్వాలి. మరి ఆ దిశగా ప్రయత్నించాలి. కానీ supreme court కి వెళ్తాం, మేము ఫైట్ చేస్తున్నాం అనిపించుకోవడానికి, బీసీల తరఫున ఉన్నాం, నిలబడుతున్నాం అనిపించుకోవడానికి మాత్రమే ఇది జరుగుతుంది అని మేధావులు అంటున్నారు. యా, ఆలోచించుకోండి.